నాని పాప రెడీ అవుతుంది. ఆయన అడిగిండు దోశలు తినరా, దోశలు వేస్తే దోశలు తినలే. ఆయన అడిగిండు ఏందో. ఏంటిరా రావా నువ్వు? మేము పోతానం, ఉండు కొడుక పండుకో, బాయ్. రేపు పారా మనం పోదాంపా. నువ్వేమైంది ఇంకా గదేమో దోలాడుతానేందిరా? పేపర్ ఉంటే చింపి ఇంటి గడికి పేపర్ అన్ని చింపేయాలి. వేసుకో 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 వేసుకున్నాడు కన్నయ్యొద్దు. టైం అయింది, టైం అయింది. ఓ ఎయిట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే మీ ప్రేయర్ టైం.
అయ్యయ్యో.
నువ్వు ఇలా ప్రేయర్కి లేట్.
నో నో
నో అంటే నేనేం చేయాలి?
నో తెల్లది ఆమె తర్వాత.
ఒక్కరోజు దోశలు అన్నందుకు ఎడుతుంది. ఎన్ని రోజులు అయిందని నువ్వు వేసిన దోశలు నేను తిని చెప్పా. సంవత్సరం కావచ్చునా? అగో నేను చేసిన దోశలు తప్పితే నేనే వేసుకునే దోశలు. కారం dosa అంటే కారం అంతా ఒక దగ్గర కుప్ప కుప్ప పోసింది. ఏం చేస్తాను? కారం తిత్తావా? అయిపోయినాయా? కారం. మంట పెట్టమ్మా, సిమ్లో పెట్టి దోశలు ఎత్తానా?
సిమ్ములు ఏం లేదు,
అది బుడుగు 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 అంట సౌండ్ వస్తుంది సిమ్ములు పెట్టి.
అవి మాడిపోతాను. కారం నూనె వేసినాక పెడతానన్నా, నువ్వేదో మాట్లాడుతా అంటే నేను మర్చిపోయినా.
మళ్ళీ సిమ్ములు లేదని ఎట్లా అంటే మర్చిపోయినా. ఒప్పుకోరు ఎంత అంతే. ఆడోళ్ళు ఆడోళ్ళు అంతా అందరూ దేనికి ఒప్పుకోరు. ఎంత పని చేసినా నువ్వు ఏం చేసినావు అని అంటారు. అన్నీ
ఎవరికి ఉండేటి వాళ్ళకి ఉంటాయి.
చట్నీ ఉందా? కొంచెమే ఉన్నట్టుంది, సరిపోతుందా?
సరిపోతుంది.
సరే వేసుకొని పట్టుకోను, నేను డ్రెస్ వేసుకొని ఉంటా.
కారం dosa. Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గుడ్ మార్నింగ్. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. మాకైతే దోశలు అవుతున్నాయి. పిల్లలు తినేసి అయితే స్కూల్కి వెళ్ళారు. నేను ప్లెయిన్ dosa వేసుకున్నా. ఆయనకంటే కారం dosa కావాలంటే కారం dosa వేస్తున్నా ఆయనకి. అయిపోయింది వేయడం కూడా.
కారం ఉంటేనే ఎక్కువ.
తినేస్తే అయిపోతుంది. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. వీడియోని మాత్రం ఎండు దాకా చూడడానికి ట్రై చేయండి. వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది చూడండి.
Thank you friends.
కారం dosa, ప్లెయిన్ dosa. ఆ ప్లేట్ నాకు, ఈ ప్లేట్ నువ్వు తీసుకో.
ఎందుకు
ఆ చిన్నగా ఉంది ప్లేటు, అది నాకు ఇచ్చి నువ్వు తీసుకో.
అయితే అబ్బో
చట్నీ కారం ఉందా పిల్లలు? చట్నీ కారం
ఏం లేదు.
తిన్నది ఏం లేదు అని.
మళ్ళీ వచ్చి అడుగుతాడు కన్నయ్య, చూసి అంటాడు.
ఇద్దరు వస్తారు.
ఇద్దరు వస్తారు. వీళ్ళు పండగ ఇవ్వాల తింటున్నాం ఫ్రెండ్స్. మేమైతే పిండి పోసి
షాయే మసిలింది, నీళ్ళు ఎక్కువైనాయి ఇవాళ షాయలా.
మరి పోసినాము
ఆ పాలు గిన్నెను పోసినా అని క్యాన్తో నీళ్ళు పోసిన, క్యాన్ల గిన్నెనే ఉండే ఎక్కువైనాయి,
మరి ఆ పాలు అట్లా ఇంకొక మళ్ళీ నీళ్ళు పోసినాం.
సరిపోదు ఛాయ్ అని
ఇద్దరికైనా ఎంత చాయ్ పడుతుంది?
ఏమో ఒక సుక్క పోసినా అని పోతే గిన్నె ఎక్కువ పడ్డాయి. కథం ఛాయ్ నిండిపోయింది. మళ్ళీ తాగుతావు ఇంకేంది, వేడి చేసుకొని తారాదు, నీకే అవుతుంది. ఏమన్నా నాకా ఏమన్నా తాగేదా నువ్వు అయితే. ఎంత మిగిలింది అలా సగంలో కప్పు మిగిలేదు,
మళ్ళీ ఒక కప్పు అవుతుంది.
తాగు మళ్ళీ తాగుతావు కదా రోజు రెండు రెండు సార్లు తాగుతావా తాగవా? నిజం చెప్పాలి, అబద్ధం చెప్పొద్దు.
తాగుతా రేపటికి ఎల్లుండికి అవుతుంది.
మరి ఇంకేం, పో ఫ్రిడ్జ్లో పెట్టుకో.
ఫ్రిడ్జ్లో అది దీంట్లో పోసినప్పుడే
అది ఊడ్చిపెట్టినావా? అందులో పోతే మళ్ళీ వచ్చి అడిగితే
చపాతీలు ఉన్నాయిగా
చపాతీలు తాగు. ప్రసాదం తినొద్దా? ఏం పోతుంది. టమాటాలు తీసి బయట పెట్టరా, చల్లగా ఉన్నాయి ఇక. పోద్దాం వచ్చినాక. పచ్చడి నూరుతావా టమాటా పచ్చడి?
చేస్తా.
సరే మంచి, నేను ఛాయ్ తాగుతున్నా. టమాటా పచ్చడి డూయింగ్, టమాటా పచ్చడి చేస్తున్నారు. పల్లీలు చాలా ఇలా నేస్తేమో
చాలు
ఆయిల్ వేస్తారు, పొట్టు తీయవా ఇక. చలో అన్నం అవుతుంది, గ్యాస్ తక్కువ పెట్టకపోయినా చిల్లుతాయి. టమాటాలు కూడా అలానే వేస్తావా? ఏయ్ మరి ఇంకేంది మళ్ళీ కాపుతాను. తీస్తావా పల్లీలు?
ఇది
ఉరుకు అసుటవు అసుటవు మీద పడగల భయం పెద్దది. ఆయన ఒక్కసారి వేసేది ఇంకో ఒక్కొక్కటి ఒక్కొక్క మిరపకాయ వేస్తుంది.
ఇంతగానే
పల్లీలు మాడతాయి, మంట తక్కువ చేయి. పోయి పలుకుతాయి చటుక్కు అంటే అవి
అందుకే చేసిన.
తలకాయకి హెల్మెట్ పెట్టుకొని మరి మంట తక్కువ పెట్టుకొని చేస్తుంది. అన్నం అయింది.
మంట తక్కువనే పెట్టిన చూడు.
ఇప్పుడు సిమ్లో పెట్టాం. మంట తక్కువ పెట్టాను ఇప్పుడు చెప్తాను. వేరే గంట లేదా?
ఇప్పుడు బకెట్ నిండిందాం, బంద్ చేయకూడదు బయట. జీలకర్ర ఏమవుతుంది
ఉత్తనే ఎత్తావా? ఇక ఎల్లిపాయలు కూడా అలానే ఎత్తావా? టమాటాలు అవి కూడా అలానేనా? ఎల్లిపాయలు మిక్సీకే కదా, కొన్ని మిక్సీ కొన్ని చింతపండు వేయవా?
వేయాలి, అందుకో ఫ్రిడ్జ్లో.
చింతపండు అందుకోనా? తీసుకుందిరా. అన్నం కలుపు ఒకసారి. అన్నం అయింది, గంజం ఫస్ట్, తర్వాత చింతపండు. అన్నం అయింది అయింది ఉంచు, మెత్తగా అవుతుంది మళ్ళీ.
అరే
మెత్తగా అవుతుంది అమ్మ, మంట తక్కువ చేయలే.
బాగా వాయి మాట తక్కువ మొత్తం
గిన్నె తీస్తే పోతుంది, గిన్నె ఉంటే పోదు.
దీనివల్ల కింద లేకుండా పోతుంది.
ఉంచుకో గంజం, కొన్ని చింతపండు కడిగి అందులో వేస్తాను ఇంత.
కొత్తిమీర
కలుపు టమాటా ఇమిలి చింతపండు సగమే మొత్తమే, మొత్తం లాస్ట్ దాకా ఉంచుతుంది. నువ్వు కొసలు కొసలు ఉంచితే చేస్తుంది. ఏయ్ మిక్సీకి వేసేది ఇక సగం ఉంచు. వెనక పిల్ల వస్తే కలుపు కలుపు.
అప్పుడు ఉంచిన అయిపో
టమాటాలు ఉడకాలి, చల్లారాలి, మిక్సీకి వేయాలి. ఇంకా బయట కడిగి రావాలా. ఊరికొచ్చి బట్టలు పెడతాను కూర్చుంటే ఏం చేస్తావు?
కూర్చోండి కూర్చోండి.
కూర్చో. ఎందుకు బకెట్ పెట్టినా?
బట్టలు విన్నా కానీ కడగలేగా
కారు పట్టుకోరా
కొంచెం ఉడుకుతుంది కానీ అన్ని ఉంచి తింటాయి.
మొత్తం పుదీనా మొత్తమే అన్న. సరే నేను వేస్తా కొంచెం సరిగా
మూత పెట్టి
వేసినాక మూత పెడతాము.
మూత పెట్టాం కదా, అది ఉడుకుతాయి. ఐదు ఉంచాయి మొత్తం.
గ్యాస్ బంద్ చేసి అన్నము మొత్తం ఒక పక్కకు ఉన్నది, అది చక్కగా అన్న ఇక్కడ అది చూడు, ఏం లేదే మరి ఎందుకు ఉంటుంది?
లేదు ఇటు సైడ్ కొంచెం ఉన్నది అంతే. లేదా మరి
పని చేయి, ఇంకేంది మరి. ఉడికినాయిరా టమాటా చల్లారాలి. గ్యాస్ బంద్ చేయి,
రొట్టె ఒకసారి నాలుగు మిక్సీకి.
గ్యాస్ బంద్ చేయి. మూత తీసే ఉన్నాను, చల్లారుతుంది. ముగ్గేస్తావా? బంద్ చేసినావా? అయిపోయిందా? ముగ్గేస్తావా? అయిపోయి టైం అయిందమ్మా, ఈజీరా మిర్చి చెప్పినా.
చెప్తానా ఫుల్గా ఉన్నాయి టమాటా టమాటాలు ఫుల్లటి వాసన వస్తుంది.
చింతపండు పుల్లగా వచ్చేది దాంతో ఏముడుతావు, మళ్ళీ అలానే వేసేది మరి.
మళ్ళీ పోపు ఎట్లా చేయను, మాడిపోతుంది అంత అట్లనే ఎత్తే
ఏం కాదు, పల్లీలు కూడా వేయాల,
ఇంట్లోనే ఎత్తా.
ఎల్లిపాయలు
ఉల్లిపాయలు కూడా కొన్ని ఎత్తా, కొన్ని పోపు ఎత్తా.
అన్నీ మన వేసిందే గిన్నె అన్ని పల్లీలు, మళ్ళీ దాంట్లో సగం ఆపుతాను.
అదే తింటే టేస్ట్ ఇంకా
నీటి తింటారు కానీ వెయ్యి ఉప్పు
వేయాలి.
ఉప్పు అని లేచినావు చూసుకొని, కారం కూడా వేయి కొద్దిగా, సరిపోవా?
మిక్సీ పట్టిన
వేయి వేయి. అయిందా అప్పుడే? వేయి మంచిగా మెత్తగా కానీ, హే కానీ మెత్తగా కానీ మెత్తగా కావాలి మొత్తం.
మరి మెత్తగొద్దు,
ఏం కాదు మెత్తగానే కావాలి. టమాటాలు టమాటాలు అట్నే ఎత్తావు, పచ్చడి ఎట్లయితుంది అది?
బాగుంటుంది అట్లనే.
ఏమైనా తీసుకుపోయి నీకు నచ్చినట్టు నువ్వే చూడు, నాకు తెలియదు.
కారం చూడు
నువ్వు చూసి చెప్పు నాకు, నాకు సర్దాయింది టేస్ట్ తెలియదు. ఏమైంది?
తక్కువనే అనిపిస్తుంది.
వేయి మరి ఇది పెట్టుకోరమే. ఉప్పు సరిపోయిందా? చెయ్యి పోపు తీ. పుదీనా పుదీనా
ఇంకా మిక్సీ పట్టినా
ఏమని ఇష్టం నీకు నచ్చినట్టు చేయగలను. అడబెట్టి దాన్ని పెట్టా దాంటే దాన్ని ఏం తింటావు? ఇది చెయ్యి ఫస్ట్, తర్వాత చదువుకుందువు. టైం అవుతుంది అలా వాళ్ళకి బాక్స్కు.
ఇంకా ఎన్ని నీళ్ళు లేవా నువ్వు? ఎన్ని ఉన్నాయి చూడు నీళ్ళు అలా. నూనె అయిపోయింది, రేపు తెద్దాం. పోయి చిన్నగా ఏమో పడ్డది అనుకుంటా కానీ పోయి.
కరివేపాకు అనుకున్నా, మళ్ళీ మాడిపోతుంది తొందరగా.
ఏంటిది అది? ఎంతలా మాడిపోయినాయి. జీలకర్ర, ఆవాలు కొన్ని కొన్ని ఎందుకు ఎత్తాను గనిగాను. అది దాంతో ఎటు అట్నేనా? ఎల్లిపాయ దులుపు వస్తుందని ఇప్పుడు కాదు, కొమ్మ కొమ్మ అట్నే దులిపితే చిట్టు చిట్టు అన్నది. మిరపకాయలు మాడిపోయినాయి, మంట సిమ్లో పెట్టు.
సిమ్లోనే ఉంది.
వెయ్యి. పచ్చడ రెడీ, టమాటా పచ్చడ. ఐదు నిమిషాలు ఉంది టైం అంతే. ఐదు నిమిషాలు డబ్బా పెట్టుకోవాలి, అడిగి పోవాలి.